పగబట్టిన ప్రశాంతి రెడ్డి పారిపోలేదంటున్న ప్రసన్నరెడ్డి. నల్లపురెడ్డి వర్సెస్ వేమిరెడ్డి యుద్ధం నెల్లూరు జిల్లాను షేక్ చేస్తోంది. చేసిన తప్పుకు శిక్ష తప్పదని వేమిరెడ్డి వర్గం హెచ్చరిస్తుంటే ఏం చేస్తారో చేసుకోండి, భయం తన బ్లడ్లోనే లేదంటున్నారు నల్లపురెడ్డి.
వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై ప్రసన్నకుమార్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు, ఆ తర్వాత ప్రసన్నకుమార్ ఇళ్ల ధ్వంసం, ఇరు వర్గాల సవాళ్లతో కోవూరు నివురుగప్పిన నిప్పులా మారింది. తమపై చేసిన వ్యాఖ్యలకు బాధపడిన అభిమానులు కొద్దిగా ధ్వంసం చేస్తే మిగిలిన వస్తువుల్ని ప్రసన్నకుమార్ రెడ్డే ధ్వంసం చేసుకుని షామియానాలు వేసుకుని చందాల కోసం హుండీలు పెట్టుకున్నారు అంటూ విమర్శించారు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి. వేమిరెడ్డి కుటుంబానికి పెరుగుతున్న ప్రజాదరణను చూసి ఓర్వలేకే ప్రసన్నకుమార్ రెడ్డి అలాంటి వ్యాఖ్యలు చేశారంటూ మండిపడ్డారు ప్రశాంతిరెడ్డి.
మీరు ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రజల అండదండలు నాకు ఉన్నాయి అని చెప్పి తెలుసుకొని తిరిగి మళ్ళీ మీరు ఇక్కడికి అడుగు పెట్టలేరు అని తెలుసుకొని ఈ ఫ్రస్ట్రేషన్ లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు.
తాను పారిపోయానంటూ కొందరు ప్రచారం చేస్తున్నారన్నారు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. తాను పారిపోయే రకం కాదన్నారు.
కొంతమంది భజన పరులు ప్రసన్న కుమార్ రెడ్డి కనపడడం లేదు, భయంతో దాక్కున్నాడు, ఇవన్నీ ఏదో ఏదో వాగుతున్నారంట. ఇది నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి బ్లడ్. ఇది భయపడేది మాలో లేనే లేదు, మా కుటుంబంలో లేనే లేదు. ఎంత దూరమైనా పోతాం, ఎంత ఫైట్ అయినా చేస్తాము.
అరెస్ట్ చేసినా భయపడేది లేదు, ఎవరొస్తారో రండి చూసుకుందాం అంటూ సవాల్ చేశారు ప్రసన్నకుమార్ రెడ్డి.
ఆమె చెప్పిందంట, ప్రసన్న కుమార్ రెడ్డి కాళ్ళు చేతులు కట్టి నా కాళ్ళ కింద పడండి తెచ్చాను, చూద్దాం, అది కూడా రమ్మనండి, ఎవడొస్తాడో రమ్మనండి, ఉన్నా ఇక్కడనే నేను మాట్లాడొచ్చా ఆ మాట అంటే నడమంత్రపు సిరి కాబట్టి మధ్యలో వచ్చిన డబ్బుతో అహంభావంతో ఈ వ్యవహారాలన్నీ చేస్తా ఉంది.
కోవూరు నియోజకవర్గంలో నల్లపురెడ్డి కుటుంబానికి ఇక రాజకీయ భవిష్యత్తు లేదంటున్నారు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి. అయితే ఎవరి లెక్కేంటో తేల్చుకుందామంటూ సవాల్ చేస్తున్నారు నల్లపురెడ్డి.